ఈరోజు అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ అని ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గౌరవ మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కాకినాడ జిల్లాలోని నాయకులందరం కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఒక ర్యాలీగా వచ్చాం. వచ్చి ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రాన్ని కూడా ఇచ్చాం. మీకు తెలుసు, 7 నెలల పరిపాలనలో సూపర్ 6 అమలు చేయకపోగా వాళ్ళు అమలు చేసే సూపర్ 6 ఏంటంటే కక్ష సాధింపులు చేయడం, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద కేసులు పెట్టడం, రైతుల్ని గాలికి వదిలేయడం, ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చకపోగా హామీల గురించి ఎవరన్నా అడిగితే వాళ్ళని తప్పుడు కేసులు పెట్టి వేధించడం, ఉచిత ఇసుక ఆ పేరుతో దోపిడీ, ఇంకా లిక్కర్ పాలసీ మీకు తెలుసు. ఈ విధంగా అసలు సూపర్ 6 వదిలేసి ఈ కొత్త సూపర్ 6 తీసుకొచ్చి వాళ్లే సొంతంగా ఒక రాజ్యాంగాన్ని రాసుకుని రెడ్ బుక్ అని ఆ రెడ్ బుక్ పట్టుకుని తిరుగుతూ ఒక ఎప్పుడో మేము చదువుతూ ఉండేవాళ్ళం మన అందరం పూర్వం, అలాంటి సంఘటనలన్నీ రాష్ట్రంలో పరిచయం చేస్తూ ఉన్నారు. అయితే మీరు ఎన్ని చేసినా వైఎస్ఆర్ పార్టీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరనేది జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టిగా చెప్పి ఈ రోజు నుంచి ఆందోళన కార్యక్రమాలని ప్రారంభింపజేశారు. ఈరోజు ఇప్పుడే మేము ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ రైతు భరోసా పేరిట పెట్టుబడి సాయాన్ని రాష్ట్రానికి తొలిసారిగా ఇంట్రడ్యూస్ చేసి క్రమం తప్పకుండా చెప్పిన డేట్కి ఇచ్చేవారు. నేను వస్తే 20,000 ఇస్తాను రైతుకి అని చెప్పిన చంద్రబాబు నాయుడు కన్వీనియంట్గా ఆయన హామీ మర్చిపోయి ఈ 7 నెలల కాలంలో కనీసం ఒక్క రూపాయి ఇవ్వలే. మొన్న వచ్చిన తుఫాన్లకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీని ఏ సీజన్లో ఆ సీజన్ ఇచ్చే కార్యక్రమం చేసేవారు. ఉచిత పంటల బీమా పథకాన్ని ఎత్తేశారు. ఇంతకుముందు ఈ క్రాప్ చేయించుకుంటే చాలు ఉచిత పంటల బీమా ఆటోమేటిక్గా వచ్చి వేలాది కోట్ల రూపాయలని వాళ్ళకి బీమా కింద ఈ రాష్ట్రంలో 5 ఏళ్ల కాలంలో ఇచ్చిన పరిస్థితి నుంచి ఈరోజు మీకు మీరే ప్రీమియం కట్టుకోండి, లేకపోతే మీ చావు మీరు చావండి అని గాలికి వదిలేసిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇంకా ధాన్యం కొనుగోలు అయితే చాలా భయంకరమైన పరిస్థితి. గతంలో వేలు పట్టి నడిపిస్తాను రైతుని చెప్పి రైతు భరోసా కేంద్రం దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేసే ప్రక్రియ మొదలుపెట్టి ఏ మిల్లుకి అమ్మితే మీకు పూర్తిగా ఈ పరిహారం ఏదైతే దాని విలువ తగ్గకుండా వస్తుందనేది నిర్ణయించి ఆ మిల్లుకే మద్దతు ధర వచ్చే విధంగా తోలించిన పరిస్థితి నుంచి ఇవాళ గోనె సంచులు లేవు, కొనే నాదుడు లేడు, మొత్తం రైతుల్ని దళారీలకు వదిలేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంకా మళ్ళీ 2047 అని కళ్ళకంటా ఉన్నాడు విజన్ అని చెప్పి. విజన్ తర్వాత ముందు ఇక్కడ వినే మాటల్ని మీరు లిజన్ చేయండి, వినండి ఫస్ట్, ఇక్కడ రైతులు ఏం చెప్తున్నారో వినండి అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. వాళ్ళు ఈ డిమాండ్లన్నీ చెబుతూ జాయింట్ కలెక్టర్ గారికి ఇప్పుడే విజ్ఞాపన పత్రాన్ని అందజేశాం. చాలా గట్టిగా చెప్పాం, ఎట్టి పరిస్థితుల్లో రైతులకు అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేదే లేదు, ఎలాంటి కార్యక్రమానికైనా సరే మేము ఆందోళన కార్యక్రమాలకు సిద్ధంగా ఉంటామని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. రైతు బాంధవుడిగా ఇవాళ పేరు అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. నాన్న ఒక అడుగు ముందుకేస్తే 4 అడుగులు ముందుకేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆచరణలో 40 అడుగులు ముందుకేసి చూపించారు. వాళ్ళు రైతు భరోసా కేంద్రాలని మొత్తం మూలన పడేశారు. ఆ కియోస్కులు పనిచేయని పరిస్థితి క్రియేట్ చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన సచివాలయంలో ఉద్యోగులకి పని చెప్పలేని పరిస్థితి. రైతుని నమ్మినందుకు చంద్రబాబు నాయుడు గారు నట్టేట ముంచేశాడు అనేది వాస్తవం. అందుకే మేమందరం కూడా పెద్ద ఎత్తున మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడికి వచ్చాం. వచ్చి ఆ విజ్ఞాపన పత్రాలని అందజేశాం. ఒకవేళ రైతుకి మీరు కానీ అన్యాయం చేస్తే తప్పకుండా ప్రతిరోజు రాజకీయ విధానాలు తీసుకొచ్చాడు. ఎవరైతే కొంచెం వ్యాపారాలు చేసుకుంటున్నారో, ఎవరైతే కొంచెం కార్పొరేట్గా ఎదిగి ఉన్నారో వాళ్ళందరూ ఈ చిలక పలుకులే పలుకుతారు. అవంతి శ్రీనివాస్ గారు అదే పలకొచ్చు, ఇంకొకరు కూడా అదే పలకొచ్చు. ఎందుకంటే వాళ్ళు పీకల మీద కత్తి పెట్టి బెదిరిస్తున్నారు. అవంతి శ్రీనివాస్ గారిని గుండెల మీద చేసి చెప్పానండి, ఈ రాష్ట్రంలో ఆయన కూడా మాతో పాటు క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు. ఆయనకి మళ్ళీ మా పార్టీలోకి వచ్చిన వెంటనే సముచితమైన గౌరవం లభించిందో లేదో కనుక్కోండి. ఆయన చంద్రబాబు నాయుడు గారితో పనిచేసిన వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్పగా పరిపాలన చేశారో, వాళ్ళకి ఎంత గొప్ప విలువ ఇచ్చారో అవంతి శ్రీనివాస్ గారే చాలా సందర్భాల్లో చాలా చోట్ల మాలాంటి వాళ్ళు ఉన్న దగ్గర వివరించిన సంఘటనలు మాకు తెలుసు. కాబట్టి అవంతి శ్రీనివాస్ గారు అవ్వచ్చు, రేపు పొద్దున ఇంకొకరు అవ్వచ్చు, ఈ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మహాశక్తి. ఆ శక్తితో పాటు నడవడానికి కొన్ని లక్షల మంది సిద్ధంగా ఉన్నాం, కష్టాలైనా నష్టాలైనా భరించి. కాబట్టి వైఎస్ఆర్ పార్టీని చంద్రబాబు నాయుడు కళ్ళకంటున్నట్టుగా ఏదో కొద్దిమంది వెళ్ళిపోవడం ద్వారా, లేకపోతే కొద్దిమందిని లాక్కోవడం ద్వారా, కొంతమందిని ప్రలోభ పెట్టడం ద్వారా ఏం చేయలేరు. అధికారంలో ఉన్నప్పుడు 23 మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయాడు ప్రతిపక్షం నుంచి చంద్రబాబు నాయుడు గారు. ఆ 23 మంది ఎమ్మెల్యేలు ఆ తర్వాత ఏమయ్యారో తెలుసు. అందులో ఒక్కళ్ళకైనా సరే, బహుశా నాకు తెలిసి ఒక్కళ్ళకో ఇద్దరికో ఆయన అవసరాల దృష్ట్యా, ఆయనకున్న సామాజిక పరిస్థితుల దృష్ట్యా ఇంపార్టెన్స్ ఇచ్చి ఉంటారు. కానీ మిగతా వాళ్ళందరినీ ఆయన తన సహజ శైలిలో ఎన్టీ రామారావు గారికి ఎలాగైతే ఏం చేశారో తర్వాత అదే కార్యక్రమం చేశారు. సో పెద్దలు ముద్ర పద్మనాభం గారు లాంటి వారికి తెలుసు చరిత్ర, మాకన్నా ముందు నుంచి రాజకీయాల్లో ఉన్నవాళ్ళు. కాబట్టి అవంతి శ్రీనివాస్ గారు వెళ్ళిపోవడం అనేది ఆయన వ్యక్తిగతం. దానివల్ల ఇప్పుడున్న ఎవరు పార్టీలో ఉన్న ఎవరికి ఏమి ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది.
సెజ్ రైతులకి భూములు వెనక్కి ఇచ్చిన చరిత్ర ఈ దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఆ రోజుల్లో ఒక కమిటీ వేసి మీ భూములు మీకు వెనక్కి ఇస్తానని హామీ ఇచ్చి, ఆ ప్రకారం నేను మంత్రిగా ఉన్న సందర్భంగా నన్ను చైర్మన్గా పెట్టి ఒక కమిటీ వేసి 2180 ఎకరాల భూమిని వెనక్కి ఇవ్వడంతో పాటు 6 గ్రామాల్ని ఖాళీ చేయించాలనే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలను కూడా మేము పక్కన పెట్టి ఆ గ్రామాలు అక్కడే యథావిధిగా కంటిన్యూ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు శ్మశానాలు కూడా ఎక్విజిషన్లో తీసుకున్నారు. మేము చెప్పాం, ప్రతి గ్రామానికి సామాజిక అవసరాల కోసం ఉండాల్సిన భూములు వదిలేసి ఆ తర్వాత మిగతా తీసుకోవాల్సిందే అని శ్మశానాల దగ్గర నుంచి పాఠశాల దగ్గర నుంచి యాజ్ it ఈజ్గా ఉంచాలి. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో షిఫ్ట్ చేస్తే పూర్తి స్థాయిలో ఆ సెజ్ యాజమాన్యాలే దాన్ని నిర్మాణాలు చేసి ఇవ్వాలని కూడా చెప్పాం.
ఇచ్చేస్తున్నారు వాయిస్. కట్ చేశాను.
అంతా పారదర్శకంగా ఆ రోజు నివేదిక ఇచ్చి అమలు చేస్తే ఈరోజు వచ్చి ఏదో సెజ్లో అక్రమాలు జరిగిపోతూ ఉన్నాయన్నట్టుగా పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు.
ఇంకెందుకు, అయిపోయింది కదా. ఇప్పుడు ఏమంటారు? పడతాను నేను. చూసా కార్డు.
మేము ఈ సందర్భంగా ఒకటే చెప్తాం, మొన్న యనమల రామకృష్ణుడు గారు ఒక ఉత్తరం రాశారు.
ఏమైంది?
ఆ ఉత్తరంలో చాలా క్లియర్గా రాశారు, కేవీ రావు చౌదరి గారు కారు చౌకగా తక్కువ రేట్లకి భూములు రైతుల నుంచి కొట్టేసి ఆ భూముల్ని జిఎంఆర్ కమ్మి వందల కోట్లు సంపాదించారని, జిఎంఆర్ వాళ్ళు మళ్ళీ మరో కార్పొరేట్ కంపెనీ అరబిందో కమ్మి వేల కోట్లు సంపాదించారని ఆయన్ని కూడా ఆయన రాశారు. మేము అడుగుతా ఉన్నాం, కేవీ రావు కానీ జిఎంఆర్ కానీ ఏ హయాంలో, ఎవరి హయాంలో ఈ కార్యక్రమాలని చేశారు? ఎవరి హయాంలో ఎకరానికి 3 లక్షలు ఇచ్చి కంటి తుడుపు చెరువుగా వాళ్ళకి ఇచ్చి ఎదురొచ్చిన రైతుల్ని జైల్లో పెట్టి భూములు లాక్కున్నారు? అవన్నీ చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయి ఉండొచ్చు, కానీ చరిత్ర మర్చిపోదు. ఏరువాక సాగి 2012లో నేను వస్తే భూములు ఇస్తానని చెప్పి ఆయన వచ్చిన తర్వాత 2015-16లో ఇంచుమించుగా 1589 ఎకరాల ఎస్ఐన్ ల్యాండ్ని, కోన భూమిని 3 లక్షల రూపాయలకి ఇచ్చేసిన చరిత్ర కూడా చంద్రబాబు నాయుడు. అది కాకుండా 70 ఎకరాలు ప్రభుత్వ భూమి ఒక్క రూపాయి తీసుకోకుండా అదే సెజ్జకి ఇచ్చారు. అది కాకుండా డెవలప్మెంట్ ఛార్జెస్ 101 కోటి రూపాయలు వైవర్ చేశాడు. ఈ విధంగా సెజ్ కోసం అహర్నిశలు కష్టపడి ఆయన పనిచేస్తే రైతుల కోసం చరిత్ర సృష్టించింది జగన్మోహన్ రెడ్డి గారు. భూములు తీసుకున్నవాడిది గొప్ప, ఇచ్చిన వాడిది గొప్ప అని మేము అడుగుతున్నాం. ఇవన్నీ కప్పిపెట్టి ఇవాళ ఏదో జరిగిపోయిందని తెలుగుదేశం నాయకులు మాట్లాడటం, వాళ్ళకి అనుకూలమైన మీడియాలో పెద్ద పెద్ద వార్తలు రాయించినంత మాత్రాన అబద్ధాలు నిజాలైపో. ప్రజలకు అన్నీ తెలుసు, రైతులకి తెలుసు. రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూముల్ని ఆ కార్పొరేట్ సంస్థలు తాకట్టు పెట్టి వందల వేల కోట్ల రూపాయల బ్యాంకుల నుంచి లోన్లు తీసుకున్న మాట అబద్ధమా అని అడుగుతున్నాం మేము. అప్పుడు కళ్ళు మూసిపోయి ఉందా ఆ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం? జగన్ గారు మంచి చేస్తే ఈ రకమైన అబండాలు. మేము చెప్తా ఉన్నాం, రైతు పేరెత్తితే ఈ రాష్ట్ర చరిత్ర ఉన్నంతకాలం రాజశేఖర రెడ్డి గారి పేరు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు సువర్ణాక్షరాలతో లిఖించి ఉంటాయి. అంతే తప్ప సవాల్ ఇస్తున్నారు.
సార్, మీరు చెప్పిన
మేము వెళ్ళాలా?
ఏమండి, మేమే విసురుతామండి ప్రధానమంత్రికి ముఖ్యమంత్రికి. వచ్చేస్తారా ఏంటి? ఆ స్థాయి చూసుకోవాలి కదా.
కాదు,
కాదండి, మీరు స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే నిన్న కాకినాడలో ప్రెస్ మీట్ పెట్టారు, మొన్న పిఠాపురంలో ప్రెస్ మీట్ పెట్టారు.
ఆ.
ఒక పని చేయమనండి, అధికారంలో ఉన్న వాళ్ళని పిలవండి వాళ్ళకి చర్చికి. అక్కడ ఉన్న లోకల్గా ఉన్న డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, పిఠాపురం నియోజకవర్గం నుంచి ఆయన గెలిచారు. లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లేదంటే అక్కడ ఉన్న ఎవరైతే ఇండస్ట్రీస్ మినిస్టర్ ఉన్నారో అందరినీ పిలిచి ఆయన కూర్చోబెట్టి అసలు ఏం జరిగిందని చరిత్ర అంతా చూస్తే తెలుస్తుంది. లేదంటే ఇంకొక సలహా కూడా చెప్తా, ఎవరైతే సెర్చ్ పోరాట కమిటీ ఉన్నారో ఆ రైతులను పిలిపించుకోమన్నారు. పిలిపించుకుంటే వాళ్ళు చెప్తారు స్నేహ బ్లాక్లో ఎలా వేశారు, బాత్రూమ్లు ఎలా కడిగించారు, అది ఎవరి హయాము, ఎందుకు బెదిరించారు, సంవత్సరం పాటు ఎందుకు ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ బైండ్ ఓవర్ కేసులు పెట్టి తిప్పించారు, వాళ్ళ ఇళ్లలో రైతుల ఇళ్లలో పోలీస్ పికెట్లు ఎందుకు పెట్టించారు, రైతు గ్రామాల్లో ఎందుకు పోలీస్ పికెట్లు పెట్టించారు, ఆ టైంలో ఎమ్మెల్యే ఎవరు, ఆ టైంలో మంత్రి ఎవరు, ఆ టైంలో ముఖ్యమంత్రి ఎవరు, వీటన్నిటిని కూడా ఒకసారి వాళ్ళని పిలిచి కనుక్కుంటే తెలుస్తుంది. మేము రావక్కర్లే, ఆయన చెప్పినట్టుగా మా రాజా గారు చెప్పినట్టుగా సందర్భం వచ్చినప్పుడు మేము ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడతాం, ఆయన అలా మాట్లాడుతూ మనం.